తెలియజేసుకుంటున్నా. నా పేరు కారేంది బ్రహ్మయ్య. నాది ఇదే ఊరు. అంటే మీరు చిన్నపిల్లలు తెలియకపోవచ్చు. హిమబిందు వాళ్ళ బాబాయ్ నేను. ఈ స్కూల్లో చాలా మంది గొప్ప గొప్పలు, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ గారు కానీ, నాగరాజు గారు కానీ, సర్పంచ్ మాజీ, తర్వాత నరసింహన్న కానీ, పాడే ఈశ్వరయ్య అన్న గారు కానీ, చాలా మంది గొప్ప గొప్పలు ఈ స్కూల్లో చదువుకున్నారు. ఈ స్కూల్లో నేను కూడా చదువుకున్నా. ఈ స్కూల్కు నాకు ఇప్పటికీ ఈ స్కూల్లో నేను చదివి బయటికి వెళ్ళిపోయి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల సంవత్సరంలో మా సెవెంత్ క్లాస్ అయిపోయింది ఇక్కడ. ఈ స్కూల్లో చాలా మంది చదువుకొని మన ఊరి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు టీచర్స్ కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీరింగ్ కానీ, బిజినెస్ మ్యాన్లు అయినరు. రేపు ఫ్యూచర్లో కూడా మీరు కూడా బాగా చదువుకొని పెద్ద పెద్ద డాక్టర్లు, ఇంజనీరింగ్లు, కలెక్టర్లు, ఐపీఎస్లు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి చదువు చదువుతేనే చాలా గొప్ప వాళ్ళం అవుతాం. ఇందాక ఈశ్వరాయన పాట గొప్ప మేధావి పాట పాట పాడిండ్రు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా చాలా గొప్ప మేధావి. ఆయన ఈ రోజున మహాత్మా గాంధీ గారు స్వతంత్ర కోసం ఏ విధంగా పోరాటం చేసిందో, ఈ భారతదేశం ఒక గాడిలో నడవడానికి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషికి హక్కులు కల్పించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ హక్కుల వలనే ఈ రోజు మనం ప్రతి ఒక్కరం కూడా ఈ స్వేచ్ఛమైన జీవితంలో గడుపుతున్నాం. దయచేసి మీరు ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు శ్రద్ధతో వింటే రేపు కూడా మీరు ఈ గొప్ప స్థాయిలో నాలాగా ఉండి మీరు మాట్లాడి మళ్ళీ మీ తోటి వచ్చే చెల్లెళ్లకు, అక్కలకు, తమ్ముళ్లకు, ప్రతి ఒక్కరికి మీరు కూడా ఒక బోధికులు అవుతారు. దయచేసి పాఠశాలలో వసతులు ఉన్నా లేకున్నా కూడా అడ్జస్ట్ చేసుకొని ఉపాధ్యాయులు చెప్పే ప్రతి పాఠాలను మనం వింటూ గొప్ప స్థాయిలో ఉంటారని తెలియజేసుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి విద్యార్థులకు మరి స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇంకా ఐదు నిమిషాలు చాలా మాట్లాడే చాలా ఉన్నారు.
జై భీమ్, జై భారత్.
టైం ఎక్కువ చేయొద్దు ఎవరికైనా సరే.